పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో బుట్టాయిగూడెం మండలం ప్రథమ స్థానాన్ని విద్యారోహిణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కైవసం చేసుకున్నట్లు ఆ స్కూల్ కరస్పాండెంట్ కొండేపాటి రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. ఆరు వందల మార్కులకు గాను కూచిపూడి అంజిబాబు మండల ప్రథమ స్థానం సాధించగా కవిత హర్షవర్ధన్ ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించి ద్వితీయ స్థానంలో నిలిచారు. రావూరి సోనిత్ శ్రీవాత్సవ్కు ఐదు వందల డెబ్బై మార్కులు, సోము పార్థుకు ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు, ధూళి మోహన్ కృష్ణకు ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించినట్లు తెలియజేశారు.
అరవై ఎనిమిది ఇలా పరీక్షకి హాజరైన ఇరవై ఏడు మంది విద్యార్థులు నూటికి నూరు శాతం పాస్ సాధించడమే కాకుండా హైయెస్ట్ మార్క్ సాధించడం, మా ప్రాంత చరిత్రలోనే అత్యధిక మార్కులు సాధించడం చాలా సంతోషకరమైన అంశం. దానికి ముందుగా ఎవరైతే ఈ విజయాలు సాధించారో వారందరినీ మనపూర్వకంగా అభినందిస్తూ, మరీ ముఖ్యంగా వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే విద్యారోహిణి పాఠశాల ప్రారంభమై నేటికి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మా దగ్గర నుంచి అనేక మంది ఆణిముత్యాల లాంటి పౌరుల్ని మనం సమాజానికి అందించడం జరిగింది. వారందరూ కూడా ఈ రోజు దేశ విదేశాల్లోనూ, భారతదేశంలో ఉన్న అత్యున్నత స్థానాల్లోనూ, అత్యున్నతమైన ఉద్యోగ వ్యాపార రంగాల్లో వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఇక్కడ మనం అకాడమిక్స్ తో పాటు ఆల్ రౌండ్ ప్రతిభని, అంటే వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడే విధంగా, స్వయంగా నిర్ణయాలు తీసుకునే విధంగా మనం విద్యార్థులను తీర్చి తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ లో మ్యాథ్స్ మ్యాథ్స్ లో hundred hundred, Telugu hundred hundred, science hundred hundred, అలాగే మిగతా మార్క్స్ కూడా నైన్టీ సెవెన్, నైన్టీ ఎయిట్ లా ఓవరాల్ గా అన్ని సబ్జెక్ట్స్ లోనూ ninety nine per nine ninety nine percent ని మనం సాధించడం జరిగింది. ఇటువంటి రిజల్ట్ సాధించడానికి మా దగ్గర ఇదే ఏదైతే పల్లెటూరు ప్రాంతంలో చాలా మందికి అపోహలు ఉన్నాయి, మనం ఎక్కువ లక్షల్లో డబ్బులు కట్టి కార్పొరేట్ వెళ్ళి చదివితేనే మనం ఈ ర్యాంక్ సాధించవచ్చు, మార్క్స్ సాధించవచ్చు అనేది అనుకుంటున్నారు. ఇక్కడ ధర్మబద్ధంగా స్ట్రైట్ అవే వాళ్ళు స్వయంగా కష్టపడి ప్రతి దాన్ని వాళ్ళు స్వయంగా ప్రజెంట్ చేసుకుంటూ సెల్ఫ్ గా నిజాయితీగా వాళ్ళు మార్కులు సాధించడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటంటే ఎథిక్స్ తో వాళ్ళు ప్రయాణం చేయడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు హయ్యర్ స్టడీస్ లో కూడా అదే విజయ పరంపరను కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ మనం ఫస్ట్ ఇయర్ రిజల్ట్ ఇంటర్మీడియట్ చూస్తే ఇది అలాగే four sixty four out of four సెవెంటీకి four sixty four marks సాధించడం జరిగింది. అలాగే సెకండ్ ఇయర్ రిజల్ట్స్ లో కూడా నైన్ సెవెంటీ ఫైవ్ మార్కుల దగ్గరగా మన విద్యార్థులు సాధించడం జరిగింది. మనం చూసినట్టయితే ఈ మన ప్రయాణంలో, ఈ విద్యా ప్రయాణంలో విద్యార్థులందరూ అత్యున్నతమైన స్థానాలను సాధించడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటంటే ప్రతి విద్యార్థిని పర్సనల్ గా వాళ్ళు మోటివేట్ చేయడం, జీవితం పట్ల వాళ్ళకి ఒక విలువలను తెలియజేయడము, వ్యక్తిత్వ వికాసాన్ని నిర్మాణం చేయడము, వ్యక్తి నిర్మాణం చేయడము, సమాజానికి ఉపయోగపడే పౌరుల్ని మనం తయారు చేయడం అనే ఒక ప్రగాఢమైన, బలమైన, లోతైన భావజాలాన్ని మనం అక్కడ వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా అత్యధిక విజయాలు సాధించడం జరుగుతుంది. ఈ పరంపరని కొనసాగిస్తూ ఉంటాం. ఈ పరంపర ఎప్పుడు కొనసాగుతుంది. తల్లిదండ్రుల యొక్క, అలాగే సమాజంలోని మంచి వ్యక్తుల యొక్క సపోర్ట్ తోటి, మంచి ఉపాధ్యాయ టీం తోటి ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. మనకు తెలుసు, ఇక్కడ బుట్టాయిగూడెం ప్రాంతంలో ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి రన్ చేయడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్.